డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండల రెవెన్యూ కార్యాలయం ఎదురుగా రీలే నిరాహార దీక్షలో న్యాయం చెయ్యాలి అంటూ ఓ దళిత మహిళ ఆందోళన. వివరాల్లోకి వెళ్తే కాట్రేనికోన మండలం దొంతుకూరు పెద్ద చెరువుపేట గ్రామానికి చెందిన మహిళ అదే మండలం ఉప్పుడి గ్రామంకు చెందిన సాపే నాగరాజు గత కొద్ది రోజుల నుండి ప్రేమించుకుంటున్నారు. పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారు. అయితే కాట్రేనికోన మండలం ఆంధ్రజ్యోతి పత్రిక విలేకరి రాంబాల విష్ణు మా పెళ్లికి అడ్డుపడ్డారు అంటూ దళిత మహిళ దీక్ష చేపట్టారు. తనను కలం పేరుతో దూషించి తనపై అనుచిత వ్యాఖ్యలు చేసి మానసిక శోభకు కారణమై తన ప్రియుడు నాగరాజుకు లేనిపోనివి కల్పించి చెప్పి తనతో వివాహానికి అడ్డుపడుతున్న రంబాల విష్ణుపై అట్రాసిటీ కేసు నమోదు చేసి తనకు న్యాయం చెయ్యాలని యువత కోరుకుంటుంది. పలువురు దళిత నాయకులు మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి పత్రిక విలేకరి విష్ణుపై చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకొని మా ఆడబిడ్డ దళిత మహిళకు తగిన న్యాయం చెయ్యాలి, లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామంటూ మీడియాకు తెలిపారు.
నాగరాజు అబ్బాయి నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. వాళ్ళ అమ్మ నాన్నగారు చెప్పగా వాళ్ళ నాన్న రంబాల విష్ణు దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళ నాన్న విష్ణు విష్ణు గారి దగ్గరికి మేము వెళ్తే నీకు పెళ్ళి అన్నీ చేసుకోవాలా, మీ కులమోళ్ళకి అలవాటే కదా, వేరే వాడిని చూసి చేసుకో అని అన్నాడు.
విష్ణు గారిపై చర్యలు తీసుకో.
ఆంధ్రజ్యోతి విలేకరు రంబాల విష్ణుపై చర్యలు తీసుకోమని అడుగుతున్నాం, న్యాయం చేయమని అడుగుతున్నాం.
సమస్యలకు ఖచ్చితమైన పరిష్కారాలు చూపిస్తున్నటువంటి మీడియా సోదరులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలానికి చెందినటువంటి ఇద్దరు యువతి యువకులు ప్రేమించుకున్నారు. యువకుడి యొక్క తండ్రి ఇక్కడ స్థానిక విలే ఆంధ్రజ్యోతి విలేకరు అయినటువంటి రంబాల విష్ణు దగ్గర పనిచేస్తూ ఉంటాడు. తండ్రి అతన్ని సంప్రదించినప్పుడు నీకెందుకు అన్నానని భరోసా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కుర్రాడు పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడు. యువతి కుటుంబ సభ్యులు, యువతి తల్లిదండ్రులు కూడా వెళ్ళి రంబాల విష్ణు గారిని వెళ్ళి ఇలాగ అన్యాయం జరిగింది, పెళ్లి జరిపించండి అని అడిగారు. అతను వీళ్ళ మీద దురుసుగా ప్రవర్తించి మీ కులం వాళ్ళకి ఇలాగా ఎవడు పడితే ఆడితో తిరగడం అలవాటే కదా, ఎవడో ఒకటి చేసుకు ఇన్నే చేసుకోవాలి నువ్వు అని చెప్పేసి వీళ్ళని దూషించాడు. ఈ అమ్మాయిని కూడా కులం పేరుతో తిట్టాడు తిట్టాడు తిట్టి ఈ అమ్మాయిని కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోని చెప్పేసి గెంటి వేయడం జరిగింది. ఇతను ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం అవడానికి కారణమయ్యాడు. ఎందుకంటే యువకుడు కూడా ఈ అమ్మాయిని చేసుకోవడానికి సిద్ధపడగా ఈ రంబాల విష్ణు అనే వ్యక్తి మధ్యలో ప్రవేశించి మొత్తం ఈ అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోకుండా చేసి ఈ అమ్మాయి జీవితం నాశనం చేశాడు. ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం అవడానికి ప్రధాన కారకుడైనటువంటి రంబాల విష్ణుపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ఈ ఈ యువతిగా యువకుడితో పెళ్లి జరిపించి ఈ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాట్రేనికోన ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక దళిత యువతి ఆమెపై జరిగిన అన్యాయం కోసం రిలే నిరాహార దీక్ష చే చేపడుతుంది. దానికి మద్దతుగా మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి మా మాల మహానాడు ఆర్గనైజేషన్ నుంచి నేను పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నాను. ఈ అమ్మాయికి అన్యాయం చేసినటువంటి కాట్రేనికోన మండలం ఆంధ్రజ్యోతి విలేకరి రంబాల విష్ణు గారికి విష్ణు గారిపై ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని అమ్మాయికి న్యాయం చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తాను.
అన్యాయానికి గురైన యువతకు వెంటనే అన్యాయానికి గురి చేసిన రంబాల విష్ణుపై, అన్యాయానికి గురి చేసిన రంబాల విష్ణుపై, అన్యాయానికి గురి చేసిన రంబాల విష్ణుపై.